Welcome to PVR news. కారంపూడి మండలం నరమాలపాడు గ్రామ శివారులో జరిగిన భారీ చోరీ కేసును పోలీసులు ఛేదించారు. ఈ నెల 17వ తేదీన కారు అద్దాలు పగలగొట్టి 13 కేజీల వెండి, 30 లక్షల నగదును అపహరించిన ఐదుగురు నిందితులను పిడుగురాళ్లలో అరెస్టు చేసినట్లు కారంపూడి సిఐ శరత్ బాబు, ఎస్ఐ వాసు తెలిపారు. నిందితుల నుంచి నగదు, వెండితో పాటు మూడు బైకులు, ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. చెడు వ్యసనాల కోసమే వారు ఈ నేరానికి పాల్పడినట్లు సిఐ శరత్ బాబు వెల్లడించారు.
తెలిసింది ఏంటంటే, ఈ సాయి వెంకటేష్ కూడా ముద్దాయని, అతను వేరే శ్రీను అనే వ్యక్తితో నేరపూరితమైన ఒక కుట్ర పథకం ప్రకారం ఈ పని చేసినట్లుగా తెలిసింది. 17వ తేదీకి ముందు, అంటే సుమారు ఒక 10 రోజుల ముందు, ఈ శ్రీను అనే వ్యక్తి, సాయి వెంకటేష్ ఇద్దరు పిడుగురాళ్ళ అవుట్స్కర్ట్స్లో మాట్లాడుకుంటాం. ఈ సాయి వెంకటేష్ ఎప్పుడైనా గోల్డ్ కానీ, మనీ కానీ, సిల్వర్ కానీ తీసుకుని వెళ్ళేటప్పుడు సమాచారం ఇవ్వమని శ్రీనుకు చెప్పడం జరిగింది. అలాగే 17వ తేదీ కూడా శ్రీనుకి సాయి వెంకటేష్ ఇన్స్టాగ్రామ్ ద్వారా సమాచారం ఇవ్వటం జరిగింది. ఈ సాయి వెంకటేష్ తన ఫ్రెండ్ వాసు ఈ క్యాష్, ఈ సిల్వర్ తీసుకుని వెళ్తున్నప్పుడు శ్రీనుకి సమాచారం ఇవ్వటం, శ్రీను మరొక ముగ్గురుని తీసుకొని, అఖిలు, అంజీ, నాని అనే ఒక ముగ్గురిని తీసుకొని వచ్చి, ఒక ఇద్దరు శ్రీను, అఖిలు దూరంగా ఉండటం, నాని, అంజీ వీళ్ళ మీద అటాక్ చేసి బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న క్యాష్ లాక్కొని వెళ్ళటం, ఇవన్నీ కూడా పథకంలో భాగంగా ఒక ప్రీ ప్లానెడ్ అఫెన్స్ ఇది. ఇది రాబరీ కింద మేము కేసు కట్టడం జరిగింది. 30 లక్షల రూపాయల డబ్బులు, 13 కేజీల సిల్వరు, ఇంటాక్ట్ ప్రాపర్టీ మేము రికవరీ చేసాము. ముద్దాయిలు ఐదుగురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళని హానరబుల్ కోర్టు ప్రొడ్యూస్ చేస్తాం.
DNR physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic, doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, OBS and gynecology, pediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.